అందరికీ నమస్కారాలు. చాలా సంతోషం. సమాజంలో సమాజం మార్పు కోసం ఎన్నో రకాల కళాకారులు ఉద్యమాలు చేస్తున్నారు, సమాజానికి మెసేజ్ ఇచ్చినారు. కేవలం సమాజం బాగుండాలనే ఉద్దేశంతో ఈరోజు మన Hazarath Babu గారు సినిమాలో నటించారు, టీవీలో నటించారు, ఒక మంచి కమెడియను. అతను ఈ మధ్యకాలంలో చూస్తున్నాం, ఎక్కడ చూసినా గంజాయి, ఎక్కడ చూసినా డ్రగ్స్. ఈ డ్రగ్స్ ప్రతి ఒకప్పుడు దేశంలో ఎక్కడో బాంబేలోనో ఎక్కడో జరిగేది, కానీ ఈరోజు ప్రతిదీ రాష్ట్రంలో జరుగుతుంది, రాష్ట్రంలో నుంచి జిల్లాకు వచ్చింది. కానీ పోలీస్ డిపార్ట్మెంట్ చాలా కష్టపడతారు. అంటే వారు తెలిసినంత వరకు దాన్ని ఈ మధ్య కూడా చూసిన కారు చేంజ్ చేసి నూట ఇరవై కేజీలు గంజాయి పట్టుకున్నారు. ఈ డ్రగ్స్ మహమ్మారిని మనం రూపుమాపకపోతే ఈరోజు కాలేజీలో కూడా ఎంటర్ అయిపోయింది. డ్రగ్స్ వల్ల ఆరోగ్యం జరిగి బ్రెయిన్ డ్యామేజ్ అయ్యి ఆరోగ్యం డ్యా-, డ్యామేజ్ అయ్యి మంచాన పడేదానికి ఆస్కారం ఉంది. కానీ అవన్నీ తెలపాలని Hazarath Babu గారు తను డైరెక్షన్లో ఒక వెబ్ సిరీస్ తీసి ఈరోజు పార్ట్ వన్ రిలీజ్ చేసేదానికి ఎంతో అతను సమాజంలో మార్పు తేవాలి వారు ఈ వెబ్ సిరీస్ తీశారు. రేపు సాయంకాలం నాలుగు గంటలకి బాబు ఆల్కేలో రిలీజ్ చేస్తారు.
Babu Alchemy,
మళ్ళీ పార్ట్ టూ పార్ట్ త్రీ కూడా ఉంది. దీంట్లో నటించిన ప్రశాంత్ రెడ్డి గారు ఏ ఊరు ఏ కావాలన్నా ఏమి ఆశించకుండా సమాజానికి తను ఎంతో కృషి చేస్తూ ఎన్నో సినిమాలు నటించున్నాడు. వారు ఎంతో కొంత నటించడం జరిగింది. అలాగే కళ్యాణ్ గారు దీంట్లో నటించడం జరిగింది. మిగతా వాళ్ళు ప్రసాద్ గారు, Prasad, Raghava Reddy, కిడ్డా మవ్వదు, Krishna, వీళ్ళందరూ కూడా విశ్వ వీళ్ళందరూ కూడా కలిసి ఏమీ ఆశించకుండా సమాజంలో ఈ వెబ్ సిరీస్ చూసైనా ఒక్కరైనా మారితే మా జీవితం ధన్యం అని చెప్పి Hazarath Babu గారు తన సొంత డబ్బుతో దీన్ని తీశారు.
Prasad, Raghava Reddy, TikTok Madhu, TikTok Madhu, Krishna, Vishwa Vishwa.
కాబట్టి మీరందరూ కూడా రేపు సాయంకాలం నాలుగు రిలీజ్ అయ్యే బాబు ఆల్కే రిలీజ్ అవుతుంది. తప్పకుండా మీరందరూ చూసి ప్రోత్సహించాలని కోరుకుంటూ సమాజానికి పనికొచ్చే ఏదైనా కూడా జీవితంలో మనం ఒకటి చేయాలని నిర్ణయించుకున్నారు. దాంట్లో ఆలోచన Hazarath Babu గారు చేసినటువంటి వారిని అభినందిస్తూ సమ ఇది చూసైనా కూడా కొంతమంది మారుతా అని చెప్పి కొరవ తెలియజేస్తూ ప్రభుత్వం కూడా పోలీస్ యంత్రాంగం కూడా ఈ డ్రగ్స్ రూపాపై ఎంతో కష్టపడతారు. వాళ్ళని అభివృద్ధి తీసుకుంటూ తప్పకుండా తల్లిదండ్రులు చూసి మీ బిడ్డలకి డ్రగ్స్ అలవాటు పడకుండా మీరు కాపాడాలని కోరుకుంటూ మరొకసారి Hazarath Babu ని దీంట్లో నటించిన ప్రతి ఒక్కరు కూడా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.
Thank you thank you thank you.